కౌసల్యా సుప్రజా రామా అంటూ శ్రీ వెంకటేశ్వర సుప్రభాతం మొదలవ్వడంలో అంతరార్థం ఏంటి? శ్రీనివాసుని స్తుతిలో రాముని ప్రస్తావన అసలు ఎందుకు వచ్చింది? ఆ విషయాలు ఏంటి అంటే, సుప్రజ అంటే మంచి బిడ్డ అని. ఇప్పుడు కౌసల్యా సుప్రజ రామ అంటే కౌసల్య ముద్దు బిడ్డ అయిన రామ అని విశ్వామిత్ర మహర్షి పిలుపు. రాముడే దశరథుడు, రాఘవుడు, లక్ష్మణాగ్రజుడు, రామచంద్రుడు, అన్నీ రాముడే కదండి ఆయనకున్న వివిధ పేర్లు. అసలు రాముణ్ణి మేల్కొల్పేటప్పుడు కౌసల్యమ్మ మహర్షికి ఎందుకు గుర్తొచ్చిందంటారు? అంటే ఆవిడ గుణగణాల వల్ల గుర్తొచ్చింది. అవేంటి అంటే, ఆ తల్లి పెంపకంలో రాముడు లోకాభిరాముడయ్యాడు. ప్రతిరోజు ఆమె మేలు కొలుపుతోనే లోకాన్ని చూచేవాడు. అలాగే ఆ తల్లిని అనుకుంటూ రోజు నిద్రలేస్తాడు. కౌసల్య ముద్దు బిడ్డ ఎవరు? రాముడు. కౌసల్య చాలా ధైర్యం, కర్తవ్యనిష్ట కలిగింది. ఎలాగా అంటే, తండ్రి దశరథ మహారాజు అడగంగానే కొడుకుని పంపలేదు. విశ్వామిత్ర మహర్షి అడగంగానే కొడుకుని పంపించేశారా? లేదు, పంపించలేదు. మోహం బంధించింది. అందుకే అంటారు కదా, ఊన షోడశ వర్షోయం అన్నాడు. అంటే నేనే వస్తానయ్యా అని తప్పింపజేయడానికి చూశాడు. ఒకసారి మూర్ఛపడిపోయి లేచాడు కూడా. వశిష్ఠుడు ధైర్యం చెప్తే అర్ధ మనస్సుతోనే, అంటే మొత్తం అంగీకరించల, సొగం అంగీకరించి పంపాడు. విశ్వామిత్రుణ్ణి సులభ కోపి అంటారు కదా, ఆ భయంతో కూడా ఆయన్ని పంపించారనమాట. అట్లా కాకుండా కౌసల్య ఏకైక పుత్రుడు అడవులకి వెళ్తూ ఉన్నాడు కదా, దీర్ఘకాలం అడవులకి వెళ్ళాలి. తల్లికి బాధ కలిగింది. అయినా కూడా కర్తవ్యం వెంటనే తెలుసుకొని సుపరీక్షితమై భద్రమని తెలిపి పూజలో ఉన్న మూలికను తెచ్చి రాముడికి రక్షగా కట్టింది. కానీ దశరథుని మాదిరిగా డీలా పడిపోయి మంచం పట్టలేదంట. అందుకని అందుకని శ్రీరాముడిలో తల్లి పెంపకంలోని ధైర్యం, కర్తవ్య అవ్యగ్రత మహర్షి గ్రహించారన్నమాట. అందుచేతనే ఆ పిలుపు పిలిచారు. ఆరు రోజులు జరిగే హవనక్రియ చక్కగా నెరవేర్చవలే అని ఆ పిలుపు వెనక ఋషి భావన అన్నమాట. ఇంత అర్థం ఉంది దాంట్లో. ఆ శ్రీరాముడే ఆ శ్రీకృష్ణుడు. ఈ కలియుగ వైకుంఠంలో ఆర్తరక్షా దీక్షితుడైన శ్రీ వెంకటేశ్వరుడు అని సుప్రభాత దర్శనం చేసుకునే పుణ్యాత్ములందరికీ తెలియజేస్తూ ప్రాతకాలం విష్ణువుని, సాయం సమయం పరమేశ్వరుణ్ణి దర్శనం చేసుకోవడం అనుచాన సాంప్రదాయం కదా. ఆ లెక్కలో ప్రొద్దున ప్రాతకాలంలో విష్ణువుని స్మరించుకుంటూ మీరు ఆ వైకుంఠుణ్ణే ఈ రూపంలో చూడండి అని చూపిస్తున్నారు. ఎవరు చూపిస్తుంది? ఎవరు దీన్ని రాసింది? ప్రతివాది భయంకర హస్తగిరి నాథన్ అన్నయన్ ఆచార్యులు గారు ఆ రకంగా ఆ భావనలో ఆయన మనకి అందజేశారు. దశావతారాలతో ఈ భువికి వచ్చిన ఆర్తత్రాణ పరాయణుడు ఈయనే అని జ్ఞప్తి చేశాడు ఆయన, అంతే. ఈ సుప్రభాతం ఈనాటిది కాదు, ఏడు వందల సంవత్సరాలుగా గానం చేయబడుతూనే ఉన్నది. ప్రతివాది భయంకర హస్తగిరి నాథన్ అన్నన్ ఆచార్యుల వారు జన్మ పదమూడు వందల అరవై ఒకటి, రచన చేసిందేమో పద్నాలుగు వందల ముప్పైలో రచన చేశారు. రామ అనేది సంస్కృతంలో సంబోధన, అందుకే కౌసల్య సుప్రజ రామ అని స్తుతి మొదలవుతుంది.
ఇంకొక విషయం ఏంటి అంటే, ఏ నామమైనా పలికితే ఆ నామం యొక్క దేవుడు మాత్రమే పలుకుతాడు అంటారు కదా. కానీ శ్రీరామ జయ రామ జయ జయ రామ, అదే శ్రీరామ అనే నామంలో రాముడు ఒక్కడే పలుకుతాడు అనుకోవడం పొరపాటు. ఎలా అంటే శ్రీరామ అనే నామం జపిస్తే ఆరుగురు దేవతలు పలుకుతారట. అది ఎలాగో చూద్దామా? రామ అంటే రాముడు పలుకుతాడు, అది మనందరికీ తెలిసిందే. రామ అనే నామం ఉన్న చోట అందరికన్నా ముందర వచ్చి ఆ నామాన్ని విని ఆనందించేది నిస్సందేహంగా ఎవరు? ఆ హనుమంతుడే. అలాగే మూడు, శ్రీ అంటే లక్ష్మీదేవి, రా అంటే విష్ణువు. ఎలాగా అంటే ఓం నమో నారాయణాయ అనే నామంలో నుంచి రా అనే జీవ అక్షరం తీసుకున్నారు. అలాగే ఐదు, మా అంటే శివుడు. ఎలాగా? ఓం నమః శివాయ అనే నామంలో నుంచి మా అనే జీవాక్షరం తీసుకున్నారు. శ్రీ రామ, శివుడు హనుమంతుడి రూపంలో భూలోకానికి రామసేవ కోసం వస్తున్నప్పుడు పార్వతీదేవి నాకు ఆ అదృష్టం కావాలి అంటే అప్పుడు శివుడు ఇలా అన్నాడు, ఈ అవతారంలో హనుమంతుడు బ్రహ్మచర్యాన్ని పాటిస్తాడు కనుక నువ్వు నిన్ను తీసుకెళ్ళడం కుదరని పని. అప్పుడు పార్వతీదేవి అయితే నేను మీ తోక రూపంలో వస్తాను అని హనుమంతుడి తోకలో ప్రవేశించిందట. మరి రామ అన్నప్పుడు హనుమ వస్తే పార్వతీ కూడా వచ్చింది కదా.
రాముడు, హనుమంతుడు, లక్ష్మి, విష్ణువు, శివుడు, పార్వతి. ఒక్క నామం పలికితే ఆరుగురు దేవతలు వచ్చి ఆశీర్వదిస్తారు. అలాంటి నామ పారాయణం చేయడం మరవకండి. జై శ్రీరామ్.
అలాగే మనకి ఎప్పుడైనా ఆకలేసినప్పుడు ఆ ఆకలి మీద ఎక్కువగా మంచిగా తినేసిన తర్వాత ఏమంటాం? ఆత్మారాముడు శాంతించాడా అంటాం కదా. రామ అంటే ఒక అవతారం అని కాదు, మన అందరి లోపల ఉన్న పరమాత్మ ఆ రామ అంటే చాలా గొప్ప అర్థం ఉందండి. అంతర్ముఖంగా మనలో ఉన్న పరమాత్మే ఆ రామ అనొచ్చు అని కూడా చెప్తూ ఉంటారు. యూట్యూబ్ స్టార్ట్ చేసిన మొదట్లో శ్రీరామ రామ రామేతి అర్థం తెలుసా అన్న వీడియో అప్లోడ్ చేయడం జరిగింది. మీరు అది చూడాలి అనుకుంటే లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి దాన్ని కూడా పరిశీలించండి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.